Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ సూపర్ హెల్దీ టేస్టీ ఒక్క స్వీట్ని మీకు పరిచయం చేస్తున్నా. దీన్ని షీర్ కుర్మా అంటారు. కానీ షీర్ కుర్మాలో పంచదార వేసి చేస్తారు. నేనైతే ఇక్కడ ఖర్జూర వేసి చేశానండి. దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు తినేటప్పుడు ఖర్జూరం అయితే నోట్లో కరిగిపోతూ చాలా టేస్టీగా ఉంటుంది. పంచదార అన్హెల్దీ. ఇలా ఖర్జూరంతో గనక మీరు ఈ కుర్మాని చేశారు అంటే ఈ టేస్ట్ని మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వీడియో మొత్తం చూసి ఈ టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ తీసుకున్నది నేను సన్న సేమియా. ఇది ఎక్కువ రంజాన్ టైంలో వాడుతూ ఉంటారు. ఇది తీసుకోవాలి అంటే మనకి సూపర్ మార్కెట్లో ప్యాకెట్ల రూపంలో అందుబాటులో ఉంటుంది. ఇలా తీసుకున్న దీన్ని మనం పక్కనుంచుకోవాలి. ఈ పాయసంలోకి ముందు స్వీట్నెస్ కోసం ఇలా ఖర్జూరం తీసుకుంటున్నాను నేను. ఈ ఖర్జూరం చాలా శ్రేష్టమైనది. ఇందులోకి సన్నగా కట్ చేసిన బాదం, సన్నగా కట్ చేసిన కాచు, కొన్ని ఎండు ద్రాక్ష కూడా తీసుకోవాలి. వీటిని క్రిస్మస్ అని కూడా అంటారు. తర్వాత చాలా సన్నగా కట్ చేసుకున్న కొంచెం ఎండు కొబ్బరి, లైట్గా దంచిన 2-3 ఇలాచీ కూడా తీసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ పాలు ఒక గిన్నెలో ఉంచి ఒక 3-4 పొంగులు వచ్చేంత వరకు ఈ పాలని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ మీద మరొక పక్కన ఈ పాలను పెట్టుకుని దీని మీద ఒక గిన్నె ఉంచి అందులోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి లైట్గా కరిగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న బాదం, కట్ చేసిన కాచు, సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని జస్ట్ ఒక నిమిషం పాటు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను గుమ్మడి పప్పుని యాడ్ చేస్తున్నానండి. ఇది హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా యాడ్ చేసుకోండి. చివరిగా కొంచెం ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చి మంచిగా వేగేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కొన్ని కొన్ని తీసేసుకుని ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వీటిని మనం పక్కనుంచుకోవాలండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి మరి కాస్త నెయ్యి వేసుకుని ఇప్పుడు ఈ షీర్ కుర్మా ఉంది కదా, దీన్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ఒదిగిస్తుంది. మెజర్మెంట్ కోసం ఇలా ఒక కప్పు కానీ గిన్నె కానీ పెట్టుకోండి. తర్వాత దీన్ని మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా నేతిలోనే వేయించుకోవాలి. ఇప్పుడు పక్కనే మరుగుతున్న వేడి వేడి పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ పాలు పోసేస్తున్నానండి. ఇందులో కొన్ని కూడా వాటర్ యాడ్ చేయలే నేను. ఇలా చిక్కని పాలతో చేశారు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి బాగా కలుపుకుని దగ్గరే ఉండి ఒక 5 నిమిషాలు కనుక దీన్ని మనం మరిగించాము అంటే ఇది లైట్గా చిక్కబడుతుంది.
లోపల వేసిన ఈ సేమియా కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఖర్జూరం యాడ్ చేసుకోవాలి. ఈ ఖర్జూరాన్ని చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మనం తినేటప్పుడు ఈ ఖర్జూరం మనకు తెలియాలి, ఇందులో కలిసిపోకూడదు. అందుకే కాస్త పెద్దగా కట్ చేసుకోండి. ఒక కప్పు సేమియా యాడ్ చేసాం కాబట్టి ఒక కప్పు ఖర్జూరం యాడ్ చేశారు అంటే చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా మరొక 2 నిమిషాలు మరిగిన తర్వాత ఇది థిక్నెస్ చక్కగా వచ్చేస్తుంది. చివరిగా ఇందులో లైట్గా దంచిన ఒక 2-3 ఇలాచీ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మరింత చిక్కగా వస్తుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత స్వీట్నెస్ని మీరు ఒక్కసారి చెక్ చేసుకోవాలి. కాస్త తక్కువ అనిపించింది అనుకోండి, స్వీట్ కాస్త ఎక్కువ తినేవాళ్ళు ఇలా కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఈ బెల్లాన్ని యాడ్ చేయాలి. ముందే కనుక మీరు యాడ్ చేసారు అనుకోండి, ఈ పాలు విరిగిపోతాయి. అలా కాకుండా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత యాడ్ చేసి ఇలా బాగా కలపండి, స్వీట్నెస్ చక్కగా సరిపోతుంది. అదే మనము స్వీట్ కాస్త తక్కువ తినేవాళ్ళం అనుకోండి, బెల్లం కూడా యాడ్ చేయవసరం లేదు. కిస్మిస్లో ఉన్న స్వీటు, ఖర్జూరంలో ఉన్న స్వీటే సరిపోతుంది. ఇలా సర్వింగ్ బౌల్లో యాడ్ చేసిన తర్వాత నేతిలో వేయించుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ తినే ముందు యాడ్ చేసుకుని గనక తిన్నారు అంటే ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మెత్తబడకుండా తినేటప్పుడు క్రిస్పీగా ఉండి ఈ షీర్ కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఖర్జూరంతో చేసిన ఈ షీర్ కుర్మాని మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ని మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పంచదార వేసి చేస్తాం కదా, పంచదార అంత హెల్దీ కాదు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసే విధానం చాలా సింపుల్గా వివరంగా చెప్పాను, తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి మన వీడియోలు షేర్ చేయండి. Thank you.